ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. సంజయుడు ధృతరాష్ట్రునితో, విషాదములో మునిగి ఉన్న అర్జునుడితో కృష్ణుడు ఇలా అన్నాడు అని చెప్పడంతో ఈ అధ్యాయం ప్రారంభమవుతుంది. ఓ మహారాజా, ఆ ప్రకారంగా అర్జునుడు శోకంతో కుమిలిపోతున్నాడు. అతని మనస్సు అంతా దుఃఖంతో, కరుణ, జాలితో నిండిపోయింది. కళ్ళ నిండా నీళ్లు తిరుగుతున్నాయి. అర్జునుని చిత్తము వ్యాకులంగా ఉంది. ఏమీ తోచడం లేదు. దుఃఖము పెల్లుబుకుతూ ఉంది. పెద్దగా ఏడవడం లేదు, కానీ అంత పని చేస్తున్నాడు. ఆ స్థితిలో అతని అస్త్రశస్త్రములు గాండీవమును పక్కన పెట్టి రథం వెనుక భాగాన చతికిలపడ్డ అర్జునుని చూసి కృష్ణుడు ఇలా అన్నాడు. ఇప్పుడు అర్జునుని మానసిక స్థితి ఏమిటి? అర్జునుడు అజ్ఞానంతో ఉన్నాడు. లేనిది ఉన్నట్టు, జరగనిది జరిగినట్టు ఊహించుకుంటున్నాడు. వీటిలో పడి తన స్వధర్మాన్ని మరిచిపోయి పరధర్మాన్ని ఆశ్రయించడానికి ప్రయత్నిస్తున్నాడు. అర్జునునిలో చెలరేగిన అజ్ఞానమును అంతము చేసి అతనిని జ్ఞానవంతుని చేయడమే కృష్ణుని ప్రస్తుత కర్తవ్యము. కానీ ప్రస్తుతం అర్జునుడు తీవ్రమైన విషాదంలో ఉన్నాడు. తనకు ఇటువంటి విషాదం ఎందుకు కలిగింది అనే విషయము తెలుసుకోలేని స్థితిలో ఉన్నాడు. తాను ఉన్న విషాద స్థితి సరి అయినదా కాదా అనే సందేహం ముందు అర్జునుడిలో కలగాలి. అటువంటి సందేహం కలిగిన తర్వాత అతడిలో ఒక విధమైన నిస్సహాయత చోటు చేసుకుంటుంది. దిక్కుతోచని స్థితి. ఆ స్థితిలో అర్జునుడు గురువును ఆశ్రయించాలి. తనకు జ్ఞానము ప్రసాదించమని అడగాలి. అప్పుడు చేసిన ఉపదేశము ఫలవంతమవుతుంది. అందుకని కృష్ణుడు అర్జునుని ఒకటి రెండు ప్రశ్నలతో, కృష్ణ, నాకు నీవే దిక్కు, నాకు సరియైన మార్గం ఉపదేశించు అనే స్థితికి అర్జునుని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత అసలైన గీతా బోధ ప్రారంభమవుతుంది. ఆ ప్రశ్నలేమిటో చూద్దాం. శ్రీ భగవానువాచ కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. అర్జున, ఒక పక్క సాధారణ సైనికులు కూడా యుద్ధం చేయడానికి ఉరకలు వేస్తుంటే నువ్వు తీరిగ్గా కూర్చుని ధనుర్బాణాలు పక్కన పెట్టి ఏడవడానికి ఇదా సమయము? నీకు ఈ శోకము, మోహము, దుఃఖము, మనోదౌర్బల్యము ఎలా దాపురించాయి? నీలాంటి వీరులు, పరాక్రమవంతులు, సర్వశ్రేష్ఠ ధనుర్ధరులు ఇలా చేస్తారా? అది ఈ సమయంలో నువ్వు తప్ప ఎవరు ఈ పని చేయరు తెలుసా? యుద్ధం చేయకపోతే నీకు స్వర్గం వస్తుందా? రాజ్యం వస్తుందా? కీర్తి ప్రతిష్టలు వస్తాయా? ఏదీ రాదు. ఘోరమైన అవమానం తప్ప.
ఆ విషయం తెలుసుకో అని సున్నితంగా మందలించాడు శ్రీకృష్ణుడు. ఏ పని చేయడానికైనా సమయము సందర్భం ఉంటాయి. ఉత్తి పుణ్యానికి ఏడుస్తూ కూర్చుంటే చిరాకు పుడుతుంది. అటువంటి చిరాకే కృష్ణుడికి పుట్టింది. ఇంకా యుద్ధం మొదలు కాలేదు, ఎవ్వరూ చావలేదు, ఎవ్వరూ ఓడలేదు, గెలవలేదు. ఏవేవో ఊహించుకుని అర్జునుడు ఏడుస్తున్నాడు. పరీక్ష రాసిన విద్యార్థి తాను పరీక్షలో పాస్ అవుతానో లేదో, ఒకవేళ ఫెయిల్ అయితే ఆ దుఃఖం తట్టుకుంటానో లేదో అని ముందే ఆత్మహత్య చేసుకున్నాడట. ఆఖరుకు వాడు పాస్ అయ్యాడు. అంటే జీవితంలో తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. సమస్యను ఎదుర్కోవడం మానేసి పిరికివాడిలా జీవితం నుండి పారిపోయాడు. ఇలా ఉంది అర్జునుడి వ్యవహారం. సమయము సందర్భం లేకుండా ఏవేవో ఊహించుకొని ఉత్తి పుణ్యానికి ఏడుస్తున్నాడు అర్జునుడు. నేను యుద్ధం చేయను అనే తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. దుర్యోధనుడికి సమజోడి భీముడు, కర్ణుడికి సమజోడి అర్జునుడు. భీమార్జునుడు నమ్ముకొని మిత్రరాజులందరూ యుద్ధానికి సన్నద్ధమయ్యారు. ఇప్పుడు అర్జునుడు ఏవేవో ఊహించుకొని మోహావేశంతో యుద్ధము చేయను అంటే వాళ్ళ గతేం కావాలి? అది కృష్ణుడి సందేహము. పోనీ అటువంటి పని ఇదివరలో ఎవరైనా చేశారా అంటే అటువంటి సంఘటనలు లేవు. అందరు వీరులు శక్తి కొద్దీ పోరాడి మరణించి వీరస్వర్గం పొందారే కానీ ఎవరూ యుద్ధం నుండి పారిపోలేదు. కానీ అర్జునుడు కొత్త ఒరవడి పెట్టినట్టున్నాడు. పోనీ దీనివల్ల అర్జునుడికి పేరు ప్రతిష్టలు వస్తాయంటే అది లేదు. క్షత్రియ ధర్మము అయిన యుద్ధం నుండి పారిపోయినాడన్న అవమానం మిగులుతుంది. పోనీ స్వర్గం వస్తుందా అంటే యుద్ధంలో మరణించిన వారికే కానీ యుద్ధం నుండి పారిపోయిన వారికి వీరస్వర్గము ప్రాప్తించదు. మరి ఎందుకు అర్జునుడు తన స్వధర్మము క్షత్రియ ధర్మము అయిన యుద్ధము నుండి విముఖుడు అవుతున్నాడు? ఇదే ప్రశ్న కృష్ణుడు అర్జునుడిని సూటిగా అడిగాడు.